ఆ నిధి ఈ రోజు దొరకాలి. ఈ రోజు నేను ప్రమోషన్ కొట్టేయాలి ఈరోజు. అయ్యో అయ్యో, యాడదో యాడ దాచి పెట్టాడు ఈ దొంగ నా కొడుకు. ఈ రోజు నాకు అద్దో అబ్బో సార్, వీడు దొరికింది సార్. సార్ సార్ ఏ ఈరోజు ప్రమోషన్ గాయ ఖాయం.
వచ్చే వచ్చే
ఏ సారు,
ఇక్కడ బెటరా,
వామ్మో సార్,
దొరికింది నీకే కదా.
నాకే సార్ ప్రమోషన్ సార్.
తప్పకుండా నీకు ప్రమోషన్ ఇస్తాను.
ఏయ్ సారు,
ఓకే, ఇందులో ఎంత ఉన్నాయి అనుకున్నావు? రెండు కోట్లు.
వామ్మో సార్,
ఈసారి నీకు ప్రమోషన్ ఖాయం. Very good, bye.
thank you sir. అదేం సార్ మీరు తీసుకుని వెళ్ళిపోతున్నారు?
ఇప్పుడు ప్రమోషన్ కావాలా నీకు వాటా కావాలా?
సార్ నాకు ప్రమోషన్ కావాలి సార్.
ప్రమోషన్ ఇస్తా నీకు.
సార్ అవును సార్,
ప్రమోషన్ కావాలా అమౌంట్ కావాలా?
నాకు ప్రమోషన్ కావాలి సార్.
నీకు తప్పకుండా ప్రమోషన్ ఇస్తాం.
Okay sir.
మళ్ళీ అమౌంట్ అంత అమౌంట్
ఏందో ఈ సార్, ప్రమోషన్ వస్తే చాలే నాకు.
నీకు తప్పకుండా ప్రమోషన్ వచ్చింది.
Thank you sir.
Okay, all the best, you can go.
కింద పెట్టానా? ఉన్నాను రెండు కోట్లు. ఇప్పుడు అతను చెప్తే ఏం చెప్పాలి నేను? మా సార్ నన్ను వాయించేస్తాడే.
ఏయ్, ఎంత దూరం వెళ్ళినా తప్పించుకోలేవు. వస్తా, ఆగు, కట్ చేస్తా.
ఎటు తిరిగినా సరే నా దగ్గర రావాల్సిందే. నువ్వు ఎన్ని వేషాలు వేసినా సరే నా అండర్లోకి రావాల్సిందే. ఈ రోజు తప్పించుకుంటావేమో, రేపు ఎక్కడికి వెళ్తావు? ఖచ్చితంగా రావాల్సిందే. వస్తావు, పది నిమిషాల్లో నేను పట్టుకుంటా.
ఎలా ఇప్పుడు పోలీసులు పట్టుకుంటారు
ఖబర్దార్.
సార్. ఎట్లా ఇప్పుడు? ఇప్పుడు మా సార్కి ఏం చెప్పాలి నేను?
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు?
సార్ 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 నాకు వద్దండి sir, please please sir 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 sir
నువ్వు నాన్న తప్పించుకోవాలనుకుంటావా? అరే నువ్వు చేసింది ఎంత స్కామ్ తెలుసారా?
sir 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 అది మా సార్ సార్ చేయమన్నారు సార్.
మీ సార్ చేయమన్నారు, ఏమిస్తాడు నీకు?
ఏదో ఒక యాభై వేలు ఇస్తామని చెప్పారు సార్.
అరే నేనైతే సగం ఇస్తారా నీకు?
వద్దు సార్, నేను మాట ఇచ్చేసాను సార్, మీరు నన్ను ఇస్తే కదా
మాటలు పనిచేయరా, డబ్బు డబ్బు కావాలి మనిషికి, అర్థమైందా? నీకు ఇచ్చే యాభై పది కాదు, డబ్బులు కావాలి. రెండు కోట్లు కోటి రూపాయలు నీకే ఇస్తా. ఎంతకాలం కష్టపడాలరా నువ్వు?
సార్. అట్లే సార్, నేను మా సార్ ఏదో ఒకటి చెప్పుకుంటాను సార్.
మళ్ళీ సారు సార్ అంటావు.
సార్ అట్లే
సార్ దగ్గరికి వెళ్తే నీకు మా కాకపోతే ఐదు ఇస్తాడో పది ఇస్తాడు, కోటి రూపాయలు ఇస్తా.
సార్.
కోటి రూపాయలు, కోటి కోటి ఎప్పుడు సంపాదిస్తావు నువ్వు కోటి రూపాయలు?
కోటి కోటి
నువ్వు సంపాదించాలంటే ఈ రోజుల్లో చాలా కష్టం.
కోటి ఉంటే నా భార్య పిల్లకాయలకి సరిపోద్ది.
ఆలోచన చేసుకో. నిన్ను పట్టుకొని లోనేయాలంటే నాకు ఐదు నిమిషాలు పని. అదే నువ్వు బయట ఉంటే నాకు ఉపయోగపడతావు, నువ్వు ఉపయోగపడి. ఇప్పుడు అర్థమైందా?
అలాగే సార్, కోటి రూపాయలు ఇస్తున్నాయి సార్, ఇవ్వండి సార్, ప్లీజ్ సార్. అలాగే అలాగే సార్, అలాగే సార్,
ఎక్కడున్నాయో ఎతుకు, ఎతికి పట్టురా. ఎప్పుడు వస్తావు?
ఇప్పుడే వస్తాను సార్. ఒక పది నిమిషాలు టైం ఉంది సార్,
ఎక్కడ దాచావో తెలుసుగా నీకు.
తెచ్చేస్తాను సార్.
నువ్వు తీసుకురా. నీకెంత కావాలి? కోటి రూపాయలు ఇస్తాను నేను. మీ సార్ అయితే నీకు యాభై అరవై ఇస్తారు, అది కాదు కోటి రూపాయలు ఇస్తాను నేను. పట్టుకురా. మీలాంటి వాళ్ళు మాకు అండగా ఉంటే మీరు బాగుపడతారు, మేము బాగుపడతాం.
అలాగే సార్, ఓకే సార్,
ఓకే, కోటి రూపాయలు మర్చిపోవద్దు.
తెస్తాను సార్. లేదు సార్, పది నిమిషాలు టైం సార్.
చాలు.
ఎలా ఇప్పుడు పరిస్థితి? ఇప్పుడు సార్కి చెప్పాను, ఏం చేయమంటారు ఇప్పుడు సార్? నమస్తే సార్.
నమస్తే.
ఇదే సార్ నా బ్యాగు
ఏ చేతి రా.
సార్. సార్ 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 ఇదే ఇదే సార్ బ్యాగు నాది
ఆ బ్యాగ్ నీదేంటి?
సార్. నేనే సార్ అది పెట్టింది ఆడ.
మా కానిస్టేబుల్ తెచ్చారు ఆ బ్యాగ్.
లేదు సార్, నేను ఆడ పెట్టాను సార్. నేను బ్యాగ్
ఎక్కడా? నీ బ్యాగ్ దాచుకొని వచ్చి మా బ్యాగ్ మీద కన్నేసి మా బ్యాగ్ కూడా నూకాలని చూస్తున్నావా?
లేదు లేదు సార్.
అరే దొంగలకి ఎట్టెరయ్యాలో నాకు తెలుసు, అర్థమైందా?
సార్ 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 లేదు
కోటి రూపాయలు అనంగంలో పరిగెత్తుకుని వెళ్ళే కదా.
సార్. సార్ మీరు ఇస్తామన్నారు కాబట్టి ఏంటంటే సార్.
అదే డబ్బు కావాలి నీకు, కోటి రూపాయలు. అరే పోలీసు వాళ్ళకి తెలుసురా ఎవరికి ఎట్ట ఎరయ్యాలనేది. ఓటర్లు అనేసరికి పరిగెత్తుకెళ్ళావా? అసలు నీ దొంగ బుద్ధి పోనిచ్చుకోలేదురా. పైగా నా దగ్గరకు వచ్చి నా బ్యాగ్ తీసుకొని చూసుకుంటూ నాది అంటున్నావు.
లేదు సార్, అది నా బ్యాగే సార్, మీరు తీసుకున్నారు సార్ అది.
అంటే బ్యాగులు అంటే బ్యాగులు ఉండవా?
నన్ను ఉంది సార్ డబ్బులు.
ఆ? ఎంత ఉన్నాయి?
రెండు కోట్లు సార్.
ఆ రెండు కోట్లు మాయే, మా కానిస్టేబుల్ తెచ్చారు.
సార్ మీరు అలా చెప్తే నేనేం చేయాలి సార్?
ఎలా చెప్పేది? నువ్వు దొంగవే, నువ్వు మమ్మల్నే ట్రాప్ చేయాలని చూసావు. ఆ? అంటే రెండు కోట్లు నువ్వే కొట్టేద్దామనా?
సార్ క్షమించండి సార్.
క్షమించడం కాదు, రెండు కోట్ల స్కామ్ లో నిన్ను అరెస్ట్ చేస్తున్నా. వచ్చాయి, చాలు.